అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయం కాలము మరి ఈ పరిశుద్ధ దినములో మనము దేవుని స్తుతించుకుంటూ ఆరాధించి ఘనపరుద్దామండి. దేవుడిచ్చిన జీవాన్ని బట్టి వందనాలు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను వీడదాని అభయమిచ్చితివే. నా కృప నిన్ను వీడదాని అభయమిచ్చితివే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన మధ్య ఉన్న పాస్టర్ సంఘ కాపరి వచ్చి వాగ్దానాన్ని మనకి చేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము పరిశుద్ధ పునరుద్ధాన ఆదివారము, ఈ జూన్ మాసము 15వ దినమున మరి దేవుని వాక్యమును వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనము. నేను నేనే మిమ్ము నోదార్చువాడను. ఆమేన్, హల్లెలూయా. మనం ఈ మాట చదివినప్పుడు లేకపోతే ధ్యానించినప్పుడు ఈ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. నేను తప్ప వేరొక ఎవరును మిమ్మల్ని ఓదార్చేవారు లేరు అని. హల్లెలూయా. చాలాసార్లు అనుకుంటాం, నా భర్త నన్ను ఆదరిస్తాడు, నా భార్య నన్ను ఆదరిస్తుంది, లేకపోతే నా కుమారులు కుమార్తెలు, నా తల్లిదండ్రులు, నా పిల్లలు నన్ను ఓదారుస్తారు, నన్ను ఆదరిస్తారు అనుకుంటాం. ఆమేన్. ఆదరించటము, నోదార్చటము. హల్లెలూయా. అంటే నోదార్చటం అన్నా ఓదార్చటం అన్నా ఒకటే. ఇప్పుడు ఈ మాటను మనము జ్ఞాపకము చేసుకుంటే లేకపోతే ధ్యానిస్తే ఈ విధంగా మనం దీన్ని ధ్యానించవచ్చు. ఏ విధంగా అంటే, ఒక తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. ఆమేన్. ఎట్లా ఆదరిస్తాడంట దేవుడు? ఒక తల్లి వాడిని ఆదరించినట్లు. తల్లి ఎలాగ ఆదరిస్తుంది? చాలా ప్రేమతో, చాలా వాత్సల్యతతో ఆదరిస్తుంది. అంటే తల్లి ప్రేమలో కపటం ఉండదు. తల్లి ప్రేమలో ఏముండదు, ఎటువంటి ఏమంటారు స్వలాభం ఉండదు. హల్లెలూయా. అంటే దేవుని ఓదార్పు, దేవుని ఆదరణ కూడా నీ దగ్గర నుంచి ఆశించి నీ దగ్గర నుంచి తిరిగి ఏదైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉండదు ఆ ఓదార్పులో, ఆదరణలో. ఆమేన్. మనం చాలామంది ఆదరణ కూడిక అని పెట్టుకుంటాం కదా. అంటే ఎవరన్నా ప్రభునందు నిద్రించారనుకోండి, వారి దగ్గరకు వెళ్ళి వారిని ఆదరిస్తూ ఉంటాం, ఓదారుస్తూ ఉంటాం. అక్కడ మనము ఈ మాటను ఎక్కువ బోధిస్తూ ఉంటాం, ఈ మాటను మనం తెలియచేస్తుంటాం. ఏమంటామంటే, నా హృదయము ఎంతో వేదనతో ఉన్నా కానీ ఆయన మాట వలన నేను ఏం చేయబడ్డాను, ఆదరించబడ్డాను అనే మాటను మనం ఎక్కువ ధ్యానిస్తాం. అంటే హెచ్చుగా ఉంది నా హృదయంలో వేదన, కానీ నీ మాట వలన నేను ఏం చేయబడ్డాను, ఆదరించబడ్డాను, ఓదార్చబడ్డాను, ఏమంటారు ధైర్యపరచబడ్డాను అనే మాటను మనం అక్కడ గమనించవచ్చు కీర్తన గ్రంథంలో. ఇప్పుడు ఇక్కడ కూడా అదే అంటున్నాడు, మనుషులు మాట వల్ల మనం ఓదార్చబడం, మనుషులు చెప్పే ఏమంటారు ఆ ఆదరణ మాటల వల్ల మనము ఓదార్చబడము, ఆదరించబడము. కేవలము దేవుని మాటను బట్టే మనము ఓదార్చబడుతూ ఉంటాం. హల్లెలూయా. ఓదార్పు అంటే ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి దుఃఖంలో, ఒక వ్యక్తి ఏమంటారు కోల్పోయిన సమయంలో ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఆ వ్యక్తితో కూర్చొని ఆ వ్యక్తితో సమయము గడుపుతూ ఆ వ్యక్తిని బలపరుస్తూ ధైర్యపరుస్తూ అతని హస్తములు పట్టుకొని అతన్ని ఏంది ఓదార్చటం. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మనల్ని కూడా అదే విధంగా ఓదారుస్తూ ఉన్నాడు. నీ పక్కనే ఉంటాడు ఆయన. హల్లెలూయా. నీ పక్కనే కూర్చుంటాడు. నువ్వు దుఃఖంలో ఉన్నావు, నువ్వు వేదనలో ఉన్నావు, నువ్వు కోల్పోయి ఉన్నావు, నువ్వు నష్టపోయి ఉన్నావు. నీవు కోల్పోయిన దాన్ని బట్టి, నష్టపోయిన దాన్ని బట్టి దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్నేం చేస్తానంటున్నాడు? ఓదారుస్తానంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడి గురించి చెప్పబడిన మాట ఏంటంటే, యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఆయన ఆదరణకర్త. ఆమేన్. ఏంటంటే ఆయన ఆదరణకర్త. అంటే నువ్వు ఎప్పుడైతే నీ హృదయము బాధతో ఉందో, నీ హృదయం ఎప్పుడైతే వేదనతో ఉందో, అప్పుడు దేవుని ఆత్మ ఏం చేస్తుందంట? మనల్ని ఆదరిస్తుందంట. ఎలాగ ఆదరిస్తుంది, ఎలాగ ఓదారుస్తుంది అంటే దేవుని మాట చేత. హల్లెలూయా. దేని చేత? దేవుడు ఎట్లా ఓదారుస్తాడు? నేను నిన్ను ఎట్లా ఓదారుస్తాను? బాధలో ఉంటే సైగల ద్వారానా? కాదు. నేను ఎట్లా ఓదారుస్తాను నిన్ను నీ దగ్గరకు వచ్చినప్పుడు? పట్టుకోనా? పట్టుకున్నంత మాత్రం ఓదార్పు వచ్చేస్తుందా? కాదు. ఎలాగా ఓదార్పు కలుగుతుందంటే మాట వలన ఓదార్పు కలుగుతుంది. హల్లెలూయా. ఆ మాటలో ఏముంది చెప్పండి? వాత్సల్యత ఉంది. హల్లెలూయా. ఆ మాటలో ఏముందంటే ఆదరణ ఉంది. హల్లెలూయా. ఆ మాటలో ఏముందంటే ధైర్యమునిచ్చే, ఏమంటారు, ఆ మాటలో మనకు బలమునిచ్చే గొప్ప శక్తి ఉంది. అందుకే అంటున్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. అంటే ఈ మాట మన హృదయంలోకి వెళ్ళినప్పుడు, మన జీవితంలోకి ప్రవేశించినప్పుడు మనం ఏం చేయబడతాము? నోదార్చబడతాము, మనము ఆదరించబడతాము. ఈ ఉదయకాలము, ఈ పరిశుద్ధ దినమందు, పునరుద్ధాన దినమందు దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని ఓదార్చబోతూ ఉన్నాను అని. హల్లెలూయా. మనకందరికీ అనగానే, పరిశుద్ధ దినము అనగానే అందరికీ ఏముంటుందంటే దేవుని పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన బలము, పునరుద్ధాన జీవము మనందరికి అనుగ్రహించబడింది అని అంటాం. అంటే అదొక ఓదార్పునిచ్చే మాటన, ఆదరించే మాటన కాదు. అదేంటంటే బలపరిచే మాట. హల్లెలూయా. ఆ మాట ఏంటంటే ధైర్యపరిచే మాట. నేను మృతుడనైతిని కానీ ఏం చేయబడ్డాను, తిరిగి లేచి ఉన్నాను అని ధైర్యాన్ని ఇస్తుంది. నీకు కూడా ఈ పరిశుద్ధ దినమందు దేవుడు నువ్వు కోల్పోయి ఉంటే దేవుడు తిరిగి పునరుత్థానముతో తిరిగి నీకు ఏం చేస్తాడు? వాటన్నిటినీ అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుడు నువ్వు నష్టపోయిన వాటన్నిటినీ తిరిగి వాటన్నిటినీ జీవముతో తోడుకొని వచ్చి దేవుడు వాటన్నిటిని నీకు తిరిగి అనుగ్రహిస్తాడు. ఇప్పుడు ఏమైంది? ఓదార్పు మాట కాస్తము బలపరిచే మాటగా, ధైర్యపరిచే మాటగా, విజయాన్నిచ్చే మాటగా మార్చబడింది. హల్లెలూయా. అంటే మనం ఏం చేస్తున్నాము? ఓదార్పు ద్వారా బలపరచబడతాము, బలపరచబడిన దాన్ని బట్టి ధైర్యపరచబడతాము, ధైర్యపరచబడిన తర్వాత విజయానికి మనము ముందుకు వెళ్ళటానికి, లేకపోతే విజయం పొందుకోవటానికి ఈ మాట మనం ఏం చేస్తుంది? నడిపిస్తూ ఉంది. హల్లెలూయా. ఓదార్పు లేకపోతే విజయం వైపు మనము అడుగులు వేయలేము. ఓదార్పు ఆదరణ మాట లేకపోతే మన జీవితంలో ఎన్నడూ మనము దేవునిలో నిలబడలేము. అందుకే అంటున్నాడు దేవుడు, నేను మిమ్మల్ని ఓదార్చువాడను అంటున్నాడు. ఆమేన్. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుని ద్వారా ఓదార్చబడ్డ మనము అనేకుల్ని ఓదారుస్తాం. హల్లెలూయా. నువ్వు ఓదార్చబడ్డావా? నువ్వు ఆదరించబడ్డావా? అయితే అలాగా ఓదార్చబడని వారి దగ్గరకు వెళ్ళి ఏం చేయాలి? ఓదార్చాలి. అలాగా ఆదరణ లేని వారి దగ్గరికి వెళ్ళి ఆదరించాలి. ఆమేన్. నువ్వేదైతే పొందుకున్నావో ఈ పరిశుద్ధ దినమందు, పునరుద్ధాన దినమందు, అది ఈ అనుగ్రహము లేని వారి దగ్గరకు వెళ్ళి వాటిని అనుగ్రహము వారికి కలిగించేలాగా చేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం ఈ పరిశుద్ధ దినమందు ప్రభా నీ వాక్యమును బట్టి నీ జీవమును బట్టి వందనాలు. ఎవరైతే ప్రభా నీకు వందనాలు ఈ దినము ప్రభా మందిరాలకు వెళ్తున్నారు తండ్రి, నీకు వందనాలు తండ్రి. సంఘాలకు వెళ్తున్నారు, వారందరినీ దీవించండి ప్రభా. సంఘానికి వెళ్ళలేకుండా ఇంకా తండ్రి నీకు వందనాలు ప్రభా, నీకు దూరంగా జీవిస్తున్నారు, అలాంటి వారిని ప్రభా మీరు బలపరచి తండ్రి నీకు వందనాలు, నీ మందిరానికి రావటానికి, నీ పరిశుద్ధమైన సన్నిధికి రావటానికి వారిని బలపరచమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా ఆదరణ లేక, ఇంకా తండ్రి ఓదార్పు లేకుండా బాధపడుతున్న వారిని ఈ మాటల చేత ఆదరించండి, ఓదార్చమని అడుగుతూ ఉన్నాం తండ్రి. నీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ దినము, పునరుద్ధాన దినము మందిరానికి వెళ్ళి ప్రభువుని స్తుతించి ఆరాధించి ఆయన వాక్యమును విని ఆ పరిశుద్ధ మనలో పాలుపంచుకోవాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.